అందరికీ నమస్తే అండి, నేను మీ Naveenpemala. గత కొన్ని రోజులకైతే మనం ఆల్ ఇండియా సైకిల్ రైడ్ చేస్తున్నాం. ఇప్పటికే యాభై మూడు రోజులు అయిపోయింది, ఇది యాభై నాలుగో రోజు అనమాట. సో ఏం లేదు, ఒకసారి వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. సో ప్రజెంట్ అయితే మనం గుజరాత్లో ఉన్నామండి. ఈ గుజరాత్లో అయితే ఎలా ఉందంటే పరిస్థితి, వీళ్ళతో పోల్చుకుంటే మన ఆంధ్ర వాళ్ళు ఎంతో మేలు. ఎందుకంటే ఇక్కడున్న పరిస్థితి అలా ఉందన్నమాట. నాకైతే ఎంతో ఫేస్ చేస్తున్నా ఇక్కడ. మనం మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ అని చెప్పి ఎంతో బాధపడుతూ ఉంటాం. ఇక్కడైతే మనం వన్ మంత్ కూడా బతకలేమండి వీళ్ళతో పోల్చుకుంటే. సో ఎలా ఉందంటే మరీ దారుణంగా ఉంది. లేబర్స్ ఆల్మోస్ట్ ఇక్కడ ఉండేది. సో కూలి పని చేసుకొని బతుకుతున్నారు, తినడానికి తిండి కూడా సరిగా తినలేరనమాట ఇక్కడ. సో అతను అంతెందుకు నేను ఫేస్ చేస్తున్నా ఇక్కడ ఏంటంటే, ఒక ఒక్క పూట తినడానికి త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అవుతుంది. నేను అదే ఒక ఒకప్పుడు తిరుపతిలో ఆర్ట్స్ కాలేజ్ చదివేటప్పుడు మా ఫ్రెండ్స్తో వెళ్ళి త్రీ హండ్రెడ్ ఎత్తుకెళ్తే నలుగురు తినేవాళ్ళం. త్రీ హండ్రెడ్ ఎత్తుకెళ్తే త్రీ హండ్రెడ్ ఎత్తుకెళ్తే నలుగురు తింటాం అనమాట. సో అలా ఉండింది అక్కడ పరిస్థితి మన ఏపీలో తిరుపతిలో అయితే ఆర్ట్స్ కాలేజ్ చదువుతుండేటప్పుడు. సో ఇక్కడ వచ్చి ఎంత దారుణంగా ఉందంటే, ఒక పల్పి ఆరిందాదన్న కూడా ముప్పై రూపాయలు వేస్తున్నాడు కాస్ట్ అయితే. వీళ్ళు ఇక్కడ ఉండేది లేబర్స్ ఎక్కువ, మళ్ళీ హోటల్స్ మొత్తం రిచ్ పెడుతున్నాడు. సో ఇక్కడ ఉన్న లేబర్స్ ఎలా వెళ్ళి తింటారు అక్కడ చెప్పు, చాలా కష్టం కదా. సో నేను ఫేస్ చేస్తుంది అదే. ఇంకోటి ఏంటంటే ఇక్కడ పొల్యూషన్ అని ఎక్కువ పొల్యూషన్ ఎక్కువ ఉంది, ఫ్యాక్టరీ నుంచి కానీ వెహికల్స్ కానీ. సో నీట్నెస్ ఒక్కరో లేదండి. చూడండి, మీకే అర్థం అవుతుంది. రోడ్లు చూడండి ఒకసారి, బిల్డింగ్ పెద్ద పెద్ద బిల్డింగ్ల ముందర కూడా వాటర్ చూడండి ఎలా ఉందో, ఇక్కడ ఎలా ఉంది చూడండి ఒకసారి పరిస్థితి, మీకే అర్థం అవుతుంది ఎంత గలీజ్గా ఉందో. సో ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా పాపం ఎంత ఇదిగా ఉన్నారంటే చూస్తా ఉంటే వంద రేట్లు మనమే మేలండి ఆంధ్రాలో ఉన్న వాళ్ళు. ఏదో కొంచెం నీట్గా ఉన్నాం చెప్పాలంటే వీళ్ళతో పోలిస్తే. మరీ దారుణంగా ఫేస్ చేస్తున్నారండి ఈ లైఫ్ని అయితే వీళ్ళు. హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ మ్యాక్సిమం లేబర్సే ఉన్నారు, టెన్ పర్సెంట్ ఎవరో ఒకరు పని చేసుకుంటున్నారు. ఇంకా అంతేకాకుండా నేను రైడ్ చేసేటప్పుడు పక్కన ఫ్యాక్టరీ నుంచి వచ్చే గాలి పొగంతా కూడా నేను పీలుస్తూ ఉంటే ఇక్కడ లంగ్స్లో అయితే భయంకరం పెయిన్ వస్తుంది నాకు. అసలు ఆ కళ్ళు తిరిగిపోతుంది, తలనొప్పి వచ్చేస్తుంది నాకే. సో వీళ్ళు ఎట్లా ఉన్నారో నాకైతే అర్థం కావట్లేదు. పక్కన చూస్తున్న రోడ్లు చూస్తూ ఉంటే మరీ దారుణంగా ఉందండి ఇక్కడ, అసలు నీట్నెస్సే లేదు ఒక్కరో కూడా.